దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఈ లైవ్ కార్యక్రమం ద్వారా ఈ అనుదిన వాక్యాన్ని ధ్యానిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, అయ్యా స్తోత్రం నాయన, అనుదిన వాక్యం గురించి అయ్యా ప్రభువా ప్రతిదినము ఈ రీతిగా ప్రభువా లైవ్లో ప్రార్థించడానికి మీరు కృపను అనుగ్రహిస్తున్నారు. ఇంకనూ మీ కృపను మాకు దయచేయండి తండ్రి. ఈరోజు కూడా మీ వాక్యాన్ని మాకు అందించి చక్కగా ప్రభువా ధ్యానించటానికి మీరు కృపను దయచేస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ కృపతో మీరు బలపరిచి నడిపించండి. ఈ వాక్యం ద్వారా అనేకులకు ప్రభువా దీవెన వెలుగును దయచేయమని కోరుచున్నాం తండ్రి. అయ్యా ప్రభా, వారి విషయాల్లో తండ్రి ఈ వాక్యము బలము అయ్యా సమకూర్చే విధంగా మీ సహాయాన్ని దయచేయమని కోరుచున్నాం తండ్రి. ఎవరెవరైతే వింటున్నారో వారందరిపైన మీ హస్తం చాపండి. వారి ప్రతి అవసరతను, వారి ప్రతి కొరతను అయ్యా ఈ వాక్యం ద్వారా తీర్చబడ్డానికి కృప చూపించండి. మీరే వాక్యం ద్వారా మాట్లాడమని కోరుచున్నాం తండ్రి. నీ దాసునైనా నన్ను కూడా మీ సిలువ చాటున మరుగుపరిచి మీరే మాట్లాడుతున్నందుకు మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మనకు దేవుడు ఈరోజు ఇచ్చిన వాక్య ధ్యాన ప్రకారము మనము బైబిల్ గ్రంథాన్ని తెరచి వాక్యాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చదువుకుందాం. తన తోడని ప్రమాణము చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పెను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్య ధ్యాన ప్రకారము దేవుడు ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం ప్రకారం నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే నిశ్చయముగా అని అక్కడ బైబిల్ గ్రంథంలో రాయబడుతూ ఉన్నది. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు మనల్ని దీవించటానికి ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాల్లో మనకు ఆశీర్వాదం అనేది చాలా అవసరం.
శారీరకంగా ఆశీర్వాదం కావాలి, ఆత్మీయ జీవితానికి కూడా మనకు ఆశీర్వాదం కావాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ఆశీర్వాదం కావాలంటే దేవుని సన్నిధానంలో మనం మొరపెట్టాలి, దేవుడిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. సహోదరి సహోదరుడా, నీకున్న పరిస్థితులను బట్టి, నీకు కలుగుతున్న ఇబ్బందులను బట్టి దేవునికి దూరం అయిపోతున్నావేమో. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న ఈ మాట ప్రకారం ఏ ఏ విషయాల్లో దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాడో మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆశీర్వాదం రావాలి అంటే మనకు దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదమే శాశ్వతమైన ఆశీర్వాదం. లోక సంబంధమైన ఆశీర్వాదం ఎక్కువ కాలం మన దగ్గర ఉండదు. అది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. మనకు దేవుడు శాశ్వతమైన ఆశీర్వాదాన్ని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఏ ఏ విషయాల్లో తన యందు భయభక్తులు గలవారిని దేవుడు ఆశీర్వదిస్తాడో మనం ఈరోజు వాక్యం ద్వారా చదువుకుంటూ ముందుకు సాగిపోదాం. ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయం 15వ వచనంలో, నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలో నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును గనుక యెహోవా ఏర్పరచుకొను స్థలమును దేవుడైన యెహోవాకు 7 దినములు పండుగ చేయవలెను, నీవు నిశ్చయముగా సంతోషింపగలవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటిగా మన పనులలో దేవుడు ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తానని చెప్తా ఉన్నాడు. ఈ దినాల్లో మనం ఎన్నో పనులకు వెళ్తూ ఉంటాం. ఉదయం వెళ్తాం, తిరిగి సాయంకాల సమయంలో వస్తూ ఉంటాం. ఎంతో ప్రయాసపడుతుంటాం, కష్టపడుతుంటాం, శ్రమ పడుతుంటాం. మన చేతుల్లోంచి రక్తం వచ్చేటట్లు మనం పనులు చేస్తూ ఉంటాం. అయితే ఈ పనులన్నిట్లో చాలామందికి మిగులు ఆశీర్వాదం కలగకుండా ఉంటున్నది. దేవుడు ఈరోజు మనల్ని జ్ఞాపకం చేసుకొని నీ పనులలో దేవుడు ఏం చేస్తాడంట, ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తానని చెప్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన పనులలో దేవుని ఆశీర్వాదం కావాలి అంటే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వైపు మనము చూచేవారిగా ఉండాలి. దేవుడే నిన్ను ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. ఈ దినాల్లో మనకు పనులలో నిశ్చయమైన ఆశీర్వాదము కావాలని మనం దేవుని వైపు చూడాలి. ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. ఏ ఏ విషయాల్లో దేవుడు ఆశీర్వదిస్తాడంటే, మొదటిగా నీ పనులలో దేవుని ఆశీర్వాదం మెండుగా దేవుడు అనుగ్రహిస్తానని చెప్తున్నాడు. ఇంకా మనం కీర్తనలు 128వ కీర్తన 2వ వచనం చదివినట్లయితే అక్కడ నీ కష్టార్జితం, నీ చేతుల కష్టార్జితాన్ని నేను ఆశీర్వదిస్తానని చెప్పి చెప్తున్నాడు. గమనించినట్టయితే రెండవ వచనంలో, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించేదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నిశ్చయముగా, చూడండి ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడో, నేను నిన్ను ఆశీర్వదిస్తానని, నీ కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తున్నాడు. చాలామంది కష్టపడి ప్రయాసపడి సంపాదించుకుంటూ ఉంటారు, కానీ ఏదో ఒక రీతిగా అది వ్యర్థమైపోతుంటుంది. అది కొన్నిసార్లు అనవసరమైన పనులకు ఖర్చు చేయాల్సింది వస్తుంది, కొన్నిసార్లు హాస్పిటల్కి ఖర్చు చేయాల్సింది వస్తుంది. నువ్వు వారమంతా కష్టపడి తీసుకుని వచ్చుకున్న డబ్బు అనవసరమైన వాటికి ఖర్చు అయిపోతుంది. అలా ఖర్చు కాకుండా ఉండాలి అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీవు చేస్తున్న పనిని దేవుడు ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. నిశ్చయముగా నిశ్చయముగా నీ కష్టార్జితాన్ని దేవుడు ఏం చేస్తాడంట? ఆశీర్వదిస్తాడు. చూడండి, నోవాహుకు దేవుడు ఒక పనిని అప్పచెప్పాడు. ఆ పనిని ఆయన ఖచ్చితంగా చేస్తున్నాడు. నోవాహు, నువ్వు ఓడ కట్టాలి, ఆ ఓడలో నీవు నీ కుటుంబం ప్రవేశించాలి, ఇంకా ఎవరైనా ప్రవేశిస్తే వారిని కూడా నువ్వు చేర్చుకో అని చెప్పి నోవాహుతో దేవుడు చెప్పాడు. చూడండి, నోవాహు తాను ఎన్నో సంవత్సరాలు కష్టపడి దేవుడిచ్చిన పనిని ఆయన చేస్తూ వచ్చాడు. అలా చేస్తూ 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 దేవుడిచ్చిన పనిని ఖచ్చితంగా చేయడం మొదలుపెట్టాడు. ఎంతోమంది ఆ పనిని చేయనీయకుండా ఆటంకపరచాలని చూశారు అక్కడున్న మనుషులు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నోవాహు మాత్రం దేవుడిచ్చిన పనిని సంతోషంగా చేస్తూ వచ్చాడు. నీకు దేవుడిచ్చిన పనిని నువ్వు కూడా సంతోషంగా చేయాలి. నీ ఉద్యోగం కావచ్చు, లేకుంటే నీ వ్యాపారం కావచ్చు, లేకుంటే నువ్వు ఎక్కడైనా పని చేస్తూ ఉండొచ్చు, లేకుంటే ఎక్కడైనా ఇంట్లో పని చేస్తూ ఉండొచ్చు. ఎక్కడ నీకు దేవుడు పని ఇచ్చినా సరే దాన్ని సంతోషంగా నువ్వు చేస్తూ ఉండు. ఏదో ఒకరోజు దేవుడు నీ కష్టార్జితాన్ని తప్పకుండా ఆశీర్వదించి దీవిస్తాడు. మెండైన దీవెనలతో దేవుడు నింపుతాడు. అది నువ్వు తప్పకుండా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ పనులను నేను తప్పకుండా ఏం చేస్తాను? ఆశీర్వదిస్తాను. ఎంత గొప్ప మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నామో చూడండి. దేవుడే నిశ్చయంగా మనల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు. మన కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తున్నాడు. మన కుటుంబంలో నెమ్మది లేని పరిస్థితుల్లో వ్యర్థంగా ఈ డబ్బులన్నీ ఖర్చు అయిపోకుండా, వ్యర్థమైన వాటికి నువ్వు ప్రయాసపడిన ఆ సొమ్ము ఖర్చు అయిపోకుండా దేవుడు నీకు మిగులు కలగచేసి ఏం చెప్తున్నాడంటే ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. అయితే నోవాహు తనకిచ్చిన పనిని నమ్మకంగా చేయటం మొదలు పెడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైనా సరే నీకు ఇచ్చిన పని నువ్వు నమ్మకంగా చేయి. దేవుడు నీకు ఇచ్చిన పని ప్రార్థన చేయటం, ఆత్మీయ జీవితానికి మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రార్థన చేయడం అనేది కూడా ఒక పనే. ఆత్మీయ జీవితంలో వాక్యం చదవటం కూడా పనే. ఈ పనులన్నీ కూడా నువ్వు ఎట్లా చేయాలి? నమ్మకంగా చేయాలి. నువ్వు ఎప్పుడైతే ఈ రీతిగా చేయడం మొదలు పెడతావో అప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్నేం చేస్తాడు? ఆశీర్వదించడం మొదలు పెడతాడు.
దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నెరవేర్చే దేవుడు. ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు. ఆయన మాట తప్పేవాడు కాదు. అది నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలి. తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించి మంచి ఆశీర్వాదంలో దేవుడు నీకు నీ పనులను నీ పనులలో ఆయన నీకు సహాయం చేయనుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఇచ్చిన పని నువ్వు ఎలా చేయాలి? నమ్మకంగా చేయటం నేర్చుకోవాలి. ఓ, ఈ పని నాకు భారంగా ఉంది, నాకు ఇచ్చిన ఈ పని కష్టంగా ఉందని చెప్పి నువ్వు కొన్నిసార్లు అనుకుంటూ ఉంటావు. అయితే నువ్వు ప్రార్థన చేయాలి, ప్రభువా నాకు ఇచ్చిన ఈ పని అయ్యా తేలిక చేయండి తండ్రి, భారాన్ని తగ్గించండి తండ్రి అని నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా నీకు ఇచ్చిన పనిని కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఆ భారాన్ని తగ్గించి నీకు మంచి ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. చూడండి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్తున్నాడు. ఆ ఆశీర్వాదం ఇచ్చే దాంట్లలో మొదటిగా దేన్ని ఆశీర్వదిస్తాడంటే మన పనులను దేవుడు ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆది కాండము 26వ అధ్యాయము, ఆది కాండము 26వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ దేవుడు చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. ఆది కాండం 26వ అధ్యాయం 12వ వచనం, ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవదిగా పట్టణంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. నువ్వు ఎక్కడైతే ఉంటున్నావో ఆ పట్టణాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆ పట్టణంలో నిన్ను దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదిస్తాడు. యోసేపు విత్తనం వేసి నూరంతల ఫలం, ఎలాంటి ఫలం పొందాడు? ఇస్సాకు విత్తనం వేసి ఎలాంటి ఫలం పొందాడు? నూరంతల ఫలం పొందాడంట. జ్ఞాపకం చేసుకుంటే ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత గొప్ప ఆశీర్వాదమో కదా ప్రియ సహోదరి సహోదరుడా. అయితే ఇస్సాకు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు చూడండి, అక్కడ ఒక చక్కటి మాట రాయబడింది. యోసేపు గెరారుకు వచ్చినప్పుడు అక్కడ జ్ఞాపకం చేసుకుంటే 26వ అధ్యాయం 6వ వచనంలో ఇస్సాకు గెరారులో నివసించెను అని మనం చూస్తున్నాం. గెరారులు ఎప్పుడైతే ఈ ఇస్సాకు వచ్చాడో ఆ ప్రాంతం ఎట్లా ఉందంట? కరువుతో ఉంది. ఎలా ఉంది? కరువుతో ఉంది. ఆ ప్రాంతం కరువులో ఉన్నప్పుడు ఈ ఇస్సాకు ఆ ప్రాంతానికి వచ్చాడు. గమనించండి ప్రియ సహోదరు, దేవుడు ఏం చెప్తున్నాడు అక్కడ చక్కగా మనము జ్ఞాపకం చేసుకుంటే, నువ్వు ఈ ప్రాంతంలోనే ఉండు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. కరువులో దేవుడు ఇస్సాకును ఆశీర్వదించాడు. మన కష్టకాలంలో దేవుడే మనకు ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇస్సాకు విషయంలో మనం గమనించినట్లయితే దేవుడు చెప్పిన మాటను ఆయన విని ఆ కరువు ప్రాంతంలో నివసించాడు. చాలామంది అనుకుంటారు, ఇక్కడ చూడండి గమనించినట్లయితే ఈ సమయంలో దేవుడు ఎందుకు ఇక్కడే ఉండమంటున్నాడు, ఈ సమయంలో ఎందుకు నా కుటుంబంలో ఇలా కలుగుతుంది, ఈ సమయంలో మంచి ఆశీర్వాదం కలగాలి కదా అని ఇలా చాలా విషయాల్లో మనం ఆలోచిస్తూ ఉంటాం. దేవుడు చెప్తున్నాడు ప్రియ సహోదర సహోదరి, ఏ ప్రాంతంలో అయితే నీవు ఉంటున్నావో ఆ ప్రాంతాన్ని దేవుడు ఏం చేస్తాడంట, నిన్ను బట్టి ఆ ప్రాంతాన్ని దేవుడు ఏం చేస్తాడంట, ఆశీర్వదిస్తాడు. ఇంకా మనం చూస్తే దేవుడు ఆ ఇస్సాకు వేసిన ఆ విత్తనమును ఏం చేశాడంట, అభివృద్ధిలోకి తీసుకుని వచ్చి నూరంతల ఆశీర్వాదాన్ని అనుగ్రహించాడు. ఆ కరువు ప్రాంతంలో అక్కడ ఉన్నవారందరి దృష్టిని దేవుడు ఎంత చక్కగా మరలించాడో చూడండి. ఇస్సాకు వైపే అందరూ చూసేటట్లు దేవుడు చేశాడు. చూడండి, ఆ 13వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే 26:13 వచనం, అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ దేశంలో అయితే దేవుడు ఉన్నాడో, ఏ దేశంలో అయితే ఇస్సాకు ఉన్నాడో ఆ దేశంలో దేవుడు ఇస్సాకును అభివృద్ధి పరిచాడు. కరువులో దేవుడు ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ప్రియ సహోదర సహోదరుడా, నీవు నష్టంలో ఉన్నావేమో, ఏదైనా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నావేమో, ఏదైనా ఆటంక పరిస్థితిలో ఉన్నావేమో, నీ జీవితంలో ఇక్కడికే అయిపోయింది నా పరిస్థితి, ఇంకా చాలా నష్టంలో కూరుకుపోయానని నీవు అనుకుంటున్నావేమో, ఏ ప్రాంతంలో అయితే నీవు ఉంటావో ఆ ప్రాంతంలో దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. భయపడకుండా నీకు కలిగిన నష్టాన్ని బట్టి దేవునికి తెలియచేయి. ప్రభువా, ఈ నష్టంలో నేనున్నాను తండ్రి, ఈ బాధలో నేనున్నాను తండ్రి, ఈ కరువులో నేనున్నాను తండ్రి అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను చేయి విడిచిపెట్టే దేవుడు కాదు మా దేవుడు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు మన దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు జ్ఞాపకం చేసుకో. తప్పకుండా ఏం చేస్తాడంట, ఆ మనుషులందరి ఎదుట నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇస్సాకు చూడండి, దేవుడు చెప్పిన చోటనే ఆయన ఉన్నాడు కాబట్టి ఆయనను దేవుడు ఆశీర్వదించాడు. నువ్వు కూడా దేవుని చెప్పిన మాట విని ఎక్కడైతే నీ ఉద్యోగంలో బాధపడుతున్నావో, ఎక్కడైతే నీ కుటుంబంలో సమస్యల్లో నువ్వు బాధపడుతున్నావో, అక్కడే నువ్వు మోకరించి, అక్కడే నువ్వు దేవుని వైపు చూస్తూ నీ చేతులు పైకెత్తి దేవుణ్ణి స్తుతించిన ఎడల, ఆయనకు ప్రార్థన చేసిన ఎడల, నీ ఉన్న పట్టణంలో, నువ్వు చేస్తున్న ప్రాంతంలో, నీవు చేస్తున్న ఉద్యోగంలో ఆయన నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఏ ఏ విషయాల్లో ఆశీర్వదిస్తాడంటే, మొదటిగా మన పనులలో ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. రెండవదిగా మన పట్టణంలో కూడా దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని ఆశీర్వదిస్తాడు. మూడవదిగా మనం చూస్తే నిర్గమకాండము 20వ అధ్యాయము 24వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నీవు 24వ వచనం, మంటి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడవదిగా ప్రతి స్థలములో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడంట. అంటే మనం ఎక్కడికి వెళ్తున్నా సరే ఆయన మనల్ని ఏం చేస్తాడంట? ఆశీర్వదిస్తాడు. మనం ఏ ప్రాంతంలో అయితే నివసిస్తున్నామో, మనం కొన్నిసార్లు కొన్ని పట్టణాలకు వెళ్తుంటాం, కొన్ని పల్లెలకు వెళ్తుంటాం. మనల్ని బట్టి దేవుడు ఆ ప్రాంతాన్ని, ఆ పల్లెలను, మనం ఎక్కడైతే నివసిస్తున్నామో ఆ స్థలాన్ని ఏం చేస్తాడంట? దేవుడు ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇజ్రాయెల్ ప్రజలందరితో దేవుడు ఈ మాట చెప్తున్నాడు. మీరు ఎక్కడికెక్కడికైతే వెళ్తారో, అక్కడ నా నామమును బలిపీఠం కడతారో, ఆ బలిపీఠమును బట్టి నేనేం చేస్తానంటే ఆ ప్రాంతాన్ని, మీరు వెళ్ళే ప్రతి స్థలాన్ని నేనేం చేస్తాను? ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, బలిపీఠం అంటే ప్రార్థన. నువ్వు ఎక్కడైతే, ఏ ప్రాంతంకైతే వెళ్ళి, అయ్యా ఈ ప్రాంతంలో నేను ప్రార్థిస్తున్నాను తండ్రి అని నువ్వు ప్రార్థన చేస్తే ఆ స్థలంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను బట్టి ఆ ప్రాంతాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడంట? ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, అబ్రహామును మనం జ్ఞాపకం చేసుకుంటే ఆది కాండము 12వ అధ్యాయం మనం చరిచి చదివినట్లయితే, ఆది కాండము 12వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చూస్తే, అక్కడ ఎంత చక్కగా ఈ మాట రాయబడిందో చూడండి. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించేదను, నిన్ను దూషించు వారిని శపించేదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాంతో అనగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాంతో దేవుడు చెప్తున్నాడు. అబ్రహామును దేవుడు ఎంతగా ఆశీర్వదించాడో చూడండి. నీ ఉన్న చోటు నుంచి బయలుదేరి వెళ్ళు అబ్రహామా, నేను చూపించు దేశానికి నువ్వు వెళ్ళు అని అబ్రహాంతో చెప్తున్నప్పుడు అబ్రహాము మారు మాట్లాడకుండా దేవుడు చెప్పిన మాటకు లోబడి ఆయన లేచి నడవడం ప్రారంభించాడు. ఆయన ఎక్కడికెక్కడైతే నడుస్తూ వెళ్తూ ఉన్నాడో ఆ ప్రాంతాలన్నిటినీ ఎవరు ఆశీర్వదిస్తున్నారు? దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. అక్కడ ఆ దేశాల్లో పరిపాలించే రాజులను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఆ భూములను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఎందుకంటే అబ్రహామును బట్టి అక్కడ ఆశీర్వాదం వస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను బట్టి కూడా దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నువ్వు ఎక్కడ ఏ కుటుంబంలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ జాబ్ను చేస్తున్నా సరే అక్కడ దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. భయపడవద్దు. దేవుడు నిన్ను తప్పకుండా జ్ఞాపకం చేసుకొని మంచి ఆశీర్వాదంతో ఆయన నిన్ను నింపి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నిశ్చయముగా నేను నిన్ను దీవిస్తానని సెలవిస్తున్నాడు. ఆయన మాటకు నువ్వు లోబడిన వాడవైతే నిన్ను కూడా దేవుడు నిశ్చయంగా ఆశీర్వదిస్తాడు. మొదటిగా నీ పనులలో దేవుడు ఆశీర్వదిస్తాడు. రెండవదిగా పట్టణంలో దేవుడు ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. గమనించండి, మూడవదిగా ప్రతి స్థలములో దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. నిశ్చయము అనే మాటకు ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడని చెప్తున్నాడు. వాగ్దానం చేసిన వాడు సర్వశక్తి గల దేవుడు. వాగ్దానం చేసిన వాడు ఈ భూమిని సృష్టించిన వాడు. అంతటి గొప్ప దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈ అనుదిన వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ కుటుంబంలో ఏ సమస్య ఉందో, నీ కుటుంబంలో ఏ ఇబ్బంది ఉందో, నీ కుటుంబంలో ఏ నష్టం ఉందో నువ్వు జ్ఞాపకం చేసుకొని నువ్వు ప్రార్థించినట్లయితే నీ సమస్యను ఆయన జ్ఞాపకం చేసుకొని మంచి ఆశీర్వాదంతో నిన్ను దేవుడు నింపి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మాతో పాటు నువ్వు కూడా ఏకీభవించి ప్రార్థించినట్లయితే మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. అందరూ మోకరించండి. మీ స్థలంలో మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ మీరు కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడా, ఈ అనుదిన వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రం తండ్రి.
అయ్యా ఈరోజు ఆశీర్వాదం గురించి మాతో మీరు మాట్లాడారు. అయ్యా పనులలో ఆశీర్వదిస్తానని చెప్పారు, పట్టణంలో ఆశీర్వదిస్తానని చెప్పారు, ప్రతి స్థలంలో ఆశీర్వదిస్తానని చెప్తున్నారు తండ్రి. అయ్యా నీ కృపతో మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని మీ ఆశీర్వాదంతో మమ్మల్ని నింపి నడిపించండి అయ్యా. స్తోత్రం తండ్రి. ఎవరెవరైతే ప్రభువా ఈ రీతిగా ఇబ్బంది పడుతున్నారు, వారి కుటుంబాల్లో తండ్రి నెమ్మది లేకుండా ఉంటున్నారు, వారందరికీ మీ కృపను దయచేసి దీవించండి. ప్రతి ఆటంకాన్ని దూరపరచండి. సర్వశక్తిమంతుడా మీ కార్యాలు జరిగించండి అయ్యా. ప్రతి విషయంలో తండ్రి అయ్యా మీ కాపుదల అనుగ్రహించి దీవించమని అయ్యా ఈ లైవ్లో ఎవరైతే చూస్తున్నారో తండ్రి వారి కుటుంబాల్లో కూడా మీరు కార్యం జరిగించండి ప్రభువా. మాతో పాటు ఏకీభవించి ప్రార్థన చేస్తుంటే అయ్యా వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి వారి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను మీరు తీసివేసి నడిపించండి తండ్రి. మీరే కార్యం జరిగించండి. సమస్త విషయాల ప్రభా మీరే తోడుగా ఉండి నడిపించమని రేపు కూడా ఇదే అనుదిన అయ్యా వాక్యంలో ప్రభువా మేము కలుసుకోవడానికి మీరే కృప చూపించి నడిపించమని అయ్యా ఈ మాటలను తండ్రి వారి హృదయాల్లో పదిలపరచండి తండ్రి. దుష్టుడు ఎత్తుకుపోకుండా తండ్రి వారి హృదయాల చుట్టూ మీ కంచె కాపుదల దయచేసి దీవించి నడిపించమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ లైవ్లో దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరా, ఈ వాక్యము నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉన్నది కాబట్టి ఈ లైవ్లో వాక్యం వింటున్న సహోదరి సహోదరా మీరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అనేక మందికి ఈ ఛానల్ గురించి తెలియచేసి రేపటి దినం కూడా ఇదే వాక్యం అనుదిన వాక్యంలో మీరు మాతో పాటు పాల్గొనాలని మనవి చేస్తున్నాను. మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం.